మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండిగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ద్వితీయోపదేశకాండం 1వ అధ్యాయం 29-30 వచనాలు మనం చదువుకున్నట్లయితే, అప్పుడు నేను మిమ్మల్ని చూచి దిగులు పడకుడి, వారికి భయపడకుడి. మీకు ముందర నడుచుచున్న మీ దేవుడైన యెహోవా మీ కన్నుల ఎదుట ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు చేసినట్టు మీ పక్షముగా యుద్ధము చేయును. హల్లెలూయా. ఇక్కడ నడిపించేటువంటి నాయకుడు మోషే తెలియచేస్తున్నటువంటి మాట ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా బలపరుస్తున్నాడండి. వాళ్ళు వెళ్ళి జయించవలసినటువంటి ఆ దేశంలో మనుషులందరూ కూడా స్థూల దేహులు, మనకన్నా బలిష్ఠులు, బలవంతులుగా ఉన్నారు. వారి ముందు మనం గెలుస్తామా లేదా, మనం జయం పొందుకుంటామా లేదా అని వారెంతో కంగారు పడతా ఉంటే, ఆందోళన పడతా ఉంటే, ఆ సందర్భంలో తెలియచేస్తున్నటువంటి మాటలు ఏంటంటే, మీరు భయపడమాకండి, మీరు దిగులు పడమాకండి. ఎందుకోసం అంటే మీ ముందర నడుస్తున్నటువంటి యెహోవా అరణ్యంలో మిమ్మల్ని విడిచిపెట్టలేదు, మరి ఐగుప్తులో కూడా మిమ్మల్ని విడిచిపెట్టలేదు. మీ ముందర నడుస్తూ మీకు మార్గాలని ఆయన సరళపరుస్తూ ఉన్నాడు. మీ కొరకు ఆయన పూచి పడుతూ ఏ యుద్ధాలు వస్తూ ఉన్నప్పటికీ కూడా ఆయన యుద్ధాలు జరిగిస్తూ మీకు జయాన్ని కలుగజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ విషయంలో కూడా మీరు భయపడాల్సినటువంటి, దిగులు పడాల్సినటువంటి అవసరం లేదు అని ధైర్యపరుస్తూ ఉన్నాడండి. అంతేకాకుండా మీరు ఈ చోటికి చేరు వరకు మీరు వచ్చిన మార్గం అంతటిలోనూ మనుష్యుడు తన కుమారుని ఎత్తుకొనున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకొని వచ్చిన సంగతి మీరు ఎరుగుదురు కదా. హల్లెలూయా. ఆ ప్రాంతానికి వచ్చే వరకు కూడా మిమ్మల్ని ఎలాగ తీసుకొచ్చాడు, ఎలాంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఎలాగ తీసుకొచ్చాడు, ఒక మనుష్యుడు తన కుమారుణ్ణి ఎత్తుకున్నట్లుగా మిమ్మల్ని అందరినీ కూడా తీసుకొచ్చాడు కదా అని మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే. ఇప్పుడు మన బిడ్డల్ని, చంటి బిడ్డల్ని మనం చూస్తూ ఉంటే వారు చిన్నతనంలో ఉన్నప్పుడు వాళ్ళని ఏం చేస్తూ ఉంటారంటే, తల్లిదండ్రులు ఎత్తుకొని ఎక్కడికి వెళ్ళాలన్నా, ఎంత దూరమైనా ఎంత కష్టమైనా కూడా వాళ్ళని ఎత్తుకొని వారి భుజాల మీద మోసుకొని వెళ్తూ ఉంటారు. అయితే ఆ భుజం మీద ఉన్నటువంటి ఆ కుమారునికి ఆ ప్రయాసకి గురించినటువంటి బాధ కానీ, నీరసం కానీ, చింత కానీ, ఆ చికాకు కానీ ఏది ఉండదండి. ఎందుకోసం అంటే తన కుమారుడు ఎక్కడ ఉన్నాడంటే తండ్రి యొక్క తల్లి యొక్క భుజముల మీద ఉన్నాడు కాబట్టి ఏ మాత్రం కూడా బాధ అనేదే తెలియదు. మా చిన్నవాడిని అహిల్ని మేము ఎత్తుకొని వెళ్తా ఉంటే వాడు ఎన్నో మాటలు చెప్తూ ఉంటాడు.
నడిచి ఎత్తుకొని నడుస్తూ ఉంటే మాకు అలసట వస్తూ ఉంటది. కానీ వాడైతే ఏం చేస్తాడంటే ఎత్తుకున్నప్పుడు అలా అమ్మ ఇలా అమ్మ అని ఏదో ఒక కబుర్లు ముచ్చట్లు చెప్తూ ఉంటాడు. ఎందుకోసం అంటే వాడికి బాధ అనేది తెలియట్లేదు. అదే వాడు నడుస్తూ ఉన్నాడు అనుకోండి, వాడికి కొంచెం సేపటికి కాళ్ళు నొప్పులు రావడం, ఎత్తుకోమంటాం. కానీ తల్లి యొక్క తండ్రి యొక్క భుజముల మీద ఉన్నప్పుడు మాత్రం అసలు ఏ బాధ ఉండదండి. వారు ఎంతో నెమ్మది కలిగి, సమాధానం కలిగి, సంతోషం కలిగి, ఇంకా ఎదురు ఏం చేస్తూ ఉంటారంటే ముచ్చట్లు చెప్తూ ఉంటారు. కానీ ఆ సమయంలో తల్లిదండ్రి తిరిగి వాళ్ళకి చక్కగా ప్రత్యుత్తరం కూడా ఇవ్వలేరు. ఎందుకోసమంటే వారు బరువుని భారాన్ని మోసుకుంటూ ఉన్నారు కాబట్టి, వాళ్ళు నడుస్తూ ఉన్నారు, శ్రమ పడుతూ ఉన్నారు కాబట్టి. కానీ దేవాది దేవుడు మనల్ని అందరినీ కూడా ఆయన మోయగలిగినటువంటి శక్తిమంతుడు, ఆయన బలవంతుడు, సృష్టికర్త అండి. ఆయన తన భుజముల మీద ఒక మనుషుడు ఎలాగ బిడ్డని ఎత్తుకొని వెళ్ళాడో, ఇశ్రాయేలు ప్రజల్ని మరి అరణ్యంలో ఎన్నో పరిస్థితులు గుండా వాళ్ళు వెళ్తూ ఉన్నప్పుడు తన భుజముల మీద మోసుకొని వెళ్తే ఎంత నెమ్మది కలిగి ఉంటారో, ఎంత సమాధానం కలిగి ఉంటారో అట్టి రీతిలో ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించాడంట. వాళ్ళు 40 సంవత్సరములు ఆ అరణ్యంలో ప్రయాణం చేస్తూ ఉంటే వాళ్ళ బట్టలు పాతగిల్లలేదంట, వాళ్ళ చెప్పులు అరిగిపోలేదంట. చూడండి ఎంతగా దేవుడు వాళ్ళని ఆశీర్వదించాడో, ఎంతగా వాళ్ళని అభివృద్ధిలోకి నడిపించాడో కదా. వాళ్ళని అరణ్యంలో ఏ వసతులు లేవు కదా అని వాళ్ళని అలాగే విడిచిపెట్టలేదు. కానీ వాళ్ళకి ఎంతగా తోడుగా ఉండి ప్రతి విషయంలో కూడా ఏ లోటు లేకుండా, ఈ విషయంలో ఈ లోటు, ఈ విషయంలో ఈ లోటు అనేది తెలియకుండా వారిని అలాగా నడిపించాడండి. ఎందుకోసమంటే వారికి ముందుగా ఉండి నడిచాడు. వారు ముందుగా ఉండి నడవడాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి ప్రతి ప్రమాదాన్ని, ప్రతి పరిస్థితిని కూడా ఆయన చక్కపెట్టి వారికి ఏ బాధ, ఏ దిగులు, ఏ చింత లేకుండా ఏదైనా పోరాటం చేయాల్సి వస్తే ఆ పోరాటాల్లో వారికి జయాన్ని ఇస్తూ, యుద్ధం ఆయన వారి పక్షాన జరిగిస్తూ వారికి జయాన్ని ఇచ్చి ఎలాగ నడిపించాడో మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోనండి. కాబట్టి మీరు భయపడమాకండి, దిగులు పడమాకండి అని ధైర్యపరుస్తున్నాడు. ఈ ఉదయకాల సమయం మనల్ని కూడా ప్రభు ధైర్యపరచడానికి, బలపరచడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. మనల్ని కూడా ఎన్నో పర్యాయాలు, ఎన్నో పరిస్థితులు గుండా ఆయన క్షేమస్థితినిచ్చి మనల్ని నడిపించాడు. మన ముందర ఆయన నడిచాడండి, మన ముందర నడుస్తూ ఉంటాడు. ఇప్పుడు మనం ఒక చీకట్లో వెళ్తున్నాం అనుకోండి, మనం బిడ్డలతో కలిసి మనం వెళ్తా ఉంటే మన బిడ్డల్ని ముందు పంపించం. ఎందుకోసం అంటే చీకటిగా ఉంది, మరి ఆ చీకటిలో బిడ్డలు కింద రాళ్ళు తగులుతాయో, లేకపోతే పురుగు ఉంటుందో, పాములు ఉంటాయో, ఏముంటాయో అని మనమే ఏం చేస్తామంటే చిన్న టార్చ్ వేసుకొని ముందు మనం చూస్తూ ఆ మార్గాన్ని చక్కపరుస్తూ ఈ మార్గం బాగుంది అని మన బిడ్డల్ని మనం ఏం చేస్తూ ఉంటాం, మన వెనకమాల నడిపించుకుంటూ వెళ్తాం. మరి దేవుడు మనల్ని కూడా ఆయన మన ముందు నడుస్తూ మన ముందు ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని కూడా ఆయన చక్కబెడుతూ ఆయన బిడ్డల్ని మంచి మార్గంలో ఆయన నడిపించేటువంటి దేవుడు అండి. అలాగా ఒకానొక సమయంలో ఎన్నో పరిస్థితుల్లో మన జీవితాల్లో ఎన్నో మేలులు ఆయన జరిగించాడు. ఇశ్రాయేలు ప్రజల్ని ఎలాగ కాపాడాడో అలాగే మన జీవితాల్లో ఎన్నో పరిస్థితుల్లో మనల్ని కాపాడుతూ, మనల్ని బలపరుస్తూ, మనల్ని ముందుకి నడిపించాడండి. మనకి శ్రమ కలగకుండా, మనకు నొప్పి తెలియకుండా, మనకి బాధ కలగకుండా ఎన్నో పరిస్థితుల్లో ఆయన మనల్ని నడిపించి మనకు జయమిచ్చాడు. అయినప్పటికీ కూడా కొన్ని పరిస్థితులు, కొన్ని సంభవాలు మన జీవితాల్లో చోటు చేసుకుంటున్నప్పుడు మనం ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఎలాగా నిరాశపడుతున్నారో, ఎలాగ కృంగిపోతున్నారో అలాగే మనం కూడా నిరాశపడిపోతున్నామేమో, కృంగిపోతున్నామేమో. ఈ నా ముందున్నటువంటి ఈ సమస్య నాకన్నా చాలా బలమైంది, నాకు నా ముందున్నటువంటి శోధన చాలా నా శక్తిని మించింది, నా యొక్క సామర్థ్యాన్ని మించింది అని మనం దిగులు పడుతున్నామేమో. అయినప్పటికీ కూడా ప్రభు వాగ్దానాన్ని, ప్రభు తోడిని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన ముందు ఏ సమస్య అయినా ఏ పాటిదండి, క్షణంలో ఆయన చక్క చేయాలి కదా, క్షణంలో ఆయన బాగు చేయగలడు కదా, ఎలాంటి పరిస్థితినైనా కూడా ఆయన మార్చగలడని. ఒకానొక సమయం మందు మరి వారి దేశంలో ఎంతో కరువు వచ్చింది. వారి బిడ్డల్ని కూడా చంపుకొని తినేటువంటి అంత కరువు, అంత పరిస్థితి వచ్చింది. కానీ ఆ భక్తుడు అన్నాడు కదా, సెలవిచ్చాడు కదా, యాజకుని ద్వారా దేవుడు మాట్లాడాడు కదా, రేపటి దినం రేపటి ఈ సమయానికి పరిస్థితి అంతా కూడా మారిపోయింది, చాలా సమృద్ధితో అందరూ ఆహారం తింటారు, చాలా తక్కువ ధరకే ఆహారం దొరికిద్ది అని తెలియజేశాడు. ఎంతో మంది నమ్మి విశ్వాసం ఉంచి ఆ వాగ్దానాన్ని సొంతం చేసుకున్నారు. ఒక వ్యక్తి మాత్రం ఈ వాగ్దానం నేను నమ్మను, మరి ఈ దినాన్ని చూస్తే పరిస్థితి ఆహారం కొదువుగా ఉండి కనీసం ఆహారం కాదు కదా, ఒకరి బిడ్డల్ని ఒకరు చంపుకొని తినేటువంటి అంత భయంకరమైన కరువు ఉంది, రేపటికి పరిస్థితి మార్చబడిద్దంటే నేను నమ్మను, నేను విశ్వాసం ఉంచను అని అన్నాడండి. ఆ వ్యక్తి మాత్రమే దేవుడు చెప్పాడు కదా, నువ్వు నమ్మట్లేదు, విశ్వాసం ఉంచట్లేదు కాబట్టి నువ్వు చూస్తావు కానీ అనుభవించు అన్నాడు దేవుడు. మరి ఆ దినాన ఆ ప్రజలు త్రొక్కిసలాటలో ఆయన చనిపోయినట్లుగా చూస్తున్నాం. కానీ విశ్వాసం ఉంచి నమ్మకం ఉంచిన ప్రతి ఒక్కరూ కూడా ఆ సమృద్ధిని అనుభవించినట్లుగా చూస్తూ ఉన్నామండి. హల్లెలూయా. దేవుని వాగ్దానాలు ఖచ్చితంగా రూఢిగా జరిగించబడతాయి. ఎవరైతే వాటి యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే వాటి యందు నమ్మకం ఉంచుతారో వారి పట్లే గొప్ప కార్యాలు జరిగించబడతాయి. ఇక్కడ రాయబడింది కదా చూడండి, రాత్రి అగ్నిలోను పగలు మేఘములోను మీకు ముందర నడిచిన మీ దేవుడైన యెహోవా యందు మీరు విశ్వాసం ఉంచలేదు. కొంతమంది వారు ఏం చేయలేదంటే దేవుని యందు వారు గొప్ప కార్యాలు చూశారు. ఆయన వారి ముందు ఎలాగ నడిచారో, వారికి పగలు మేఘస్తంభంలోను రాత్రి అగ్ని స్తంభం నుండి ఏ ప్రమాదం సంభవించకుండా ఎలాగ వాళ్ళు నడిపించారో వాళ్ళు చూశారు. అయినప్పటికీ కూడా వారు ఏముంచలేదంట, విశ్వాసం ఉంచట్లేదంట. ఇది నాన్న నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, నువ్వు ఎన్నో ఎన్నో కార్యాలు నీ పట్ల ఆయన జరిగించి నీ ముందర ఆయన నడిచి నిన్ను ఒక చంటి బిడ్డలాగా తన భుజముల మీద మోసుకొని వెళ్తూ ఎన్నో పరిస్థితులు చక్కపెట్టినప్పటికీ కూడా విశ్వాసం ఉంచట్లేదేమో. దేవుడు నీతో మాట్లాడుతూ ఉండగా విశ్వాసం ఉంచు, భయపడకుండా నిరీక్షణ కలిగి దేవుని వైపే చూడు, ప్రార్థించు. ఖచ్చితంగా ఇప్పటి వరకు నిన్ను నడిపించినటువంటి, ఇప్పటి వరకు నీ పట్ల చేసిన మేలులను బట్టి కృతజ్ఞత కలిగి నువ్వు స్తుతిస్తూ ఉంటే ఖచ్చితంగా నీ ముందున్నటువంటి ఆ భయంకరమైన శ్రమ, శోధన పరిస్థితి నుంచి కూడా తప్పించడానికైనా సమర్థత కలిగి ఉన్నాడు. ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారిని మాత్రమే ఆయన తప్పించడానికి ఇష్టపడుతున్నాడు. ఆల్రెడీ మన జీవితాల్లో ఎన్నో కార్యాలు చేశాడండి. ఇప్పుడు మనం విశ్వాసం ఉంచాలని ఆయన చూస్తా ఉన్నాడు. విశ్వాసం ఉంచగలిగితే ఖచ్చితంగా ఈ శ్రమ నుంచి, ఈ బాధ నుంచి, ఈ యొక్క బలహీనత నుంచి కూడా నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా ధైర్యంతో మరి దిగులు చెందక, భయపడక దేవుని యందు విశ్వాసం ఉంచండి. మరి ఇశ్రాయేలు ముందు బలిష్టమైనటువంటి మనుషులు, వారు ముందున్నటువంటి అనాకీయులు ఎంతో బలిష్టమైనటువంటి వారు, వీరికన్నా బలవంతులు అయినప్పటికీ కూడా దేవుని వాగ్దానాన్ని ఎవరైతే విశ్వాసం ఉంచారో వారి పట్ల దేవుడు జయాన్ని కలుగ చేశాడు. కాబట్టి మీరు దేవుని యందు విశ్వాసం ఉంచండి. మీ కుటుంబాల్లో, మీ బిడ్డల కుటుంబాల్లో కూడా, మీ బిడ్డల జీవితాల్లో కూడా దేవుడు ఘనమైన కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకొని దేవుని సహాయం పొందుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నిజమే నాయన, అయ్యా, మీరు ఇశ్రాయేలు ప్రజలకి ముందర నడిచిన తండ్రి ప్రతి పరిస్థితిని చక్కబెట్టి వారికి అనేక యుద్ధాల్లో మీరు జయాన్ని, విజయాన్ని మీరు అనుగ్రహించారు. అందుని బట్టి నీకు వందనాలు. మీరు అంటున్నారు కదా, భయపడమాకు, జడియకు, మరి నీకు తోడుగా ఉండి నడిపిస్తాను, ఆ యొక్క సమస్యల నుంచి విడిపించాను. నీ ముందు ఎంతటి బలహీనత అయినా, ఎంతటి పరిస్థితి అయినా, ఏ సమస్య అయినా కూడా నీకు జయాన్ని ఇస్తానని వాగ్దానం చేస్తున్నావు. కాబట్టి మేము నీ యందు విశ్వాసం ఉంచి నాయన, అయ్యా, ఈ కార్యాలు కూడా నువ్వు చేయగలవని, అయ్యా, మా ముందున్నటువంటి ఎంత పెద్ద సమస్య అయినప్పటికీ కూడా నీవు సమస్య నుంచి విడిపించగల సమర్థుడు అని నమ్మి విశ్వాసం ఉంచి నాయన నీ కృప పొందుకోవడానికి, నీ వలన మేము జయం పొందుకోవడానికి, నీ వలన మేము విడుదల పొందుకోవడానికి మీరే కృప చూపమని ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు నాయన ఎవరు ఏ బలహీనత వారి ముందు మాకన్నా పెద్ద భయంకరమైన బలహీనత సమస్య ఉందని దిగులు పడుతున్నారో, బాధపడుతున్నారో, ఇప్పుడే వారందరినీ కూడా ధైర్యపరిచి బలపరిచి నాయన వారు ఆ శ్రమలో జయం పొందుకున్నట్లుగా మీరే కృప చూపించమని యేసునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.